Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి బాసర ఆలయం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొలను భారతి క్షేత్రం. ఈ క్షేత్రంలో చిన్నారులకు అక్షరాభ్యాసం చేస్తే మహాజ్ఞానవంతులవుతారని ఒక ప్రతీతి ఉంది. అయితే ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏంటి, ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారు, అమ్మవారి అమ్మవారి చరిత్ర ఏంటి, ఎలా ఇక్కడ అమ్మవారు స్వయంగా వెలిసారన్న అంశాలను ప్రస్తుతం మనతో పాటు ఆలయ అర్చకులు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముఖ్యంగా చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి కొలను భారతి క్షేత్రంలో అమ్మవారు ఏ శతాబ్దంలో వెలిసినారు, ఇక్కడ ఎలాంటి పూజలు నిర్వహిస్తారు?
తెలంగాణ రాష్ట్రంలో బాసర, ఆ బాసర అమ్మవారి పేరు వీణావాహిని. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీ కొలన్ భారతి వెలిసిన, స్వయంభుగా వెలిసిన శ్రీ మహాసరస్వతి దేవి కొలన్ భారతి దేవి వెలిసింది. కాబట్టి భక్తాదులు కూడా అక్షరాభ్యాసం చేయించుకున్న వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. పిల్లలు కూడా చదువు చదువు బాగా వచ్చింది. భక్తులు కోరికలు తీరుస్తున్న శ్రీ కొలన్ భారతదేవి వాళ్ళ కోరికలు తీర్చి మనం కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది. కాబట్టి భక్తులు బాగానే వస్తున్నారు. కాబట్టి కొలన్ భారతి దగ్గర చారుఘోషిని అనే నది ఉంది. ఆ నది దగ్గర చిన్నపిల్లలకి నీళ్లు తాగిస్తే చదువు, జ్ఞాపక శక్తి, తెలివి బాగా వస్తుంది. చదువు కూడా బాగా వస్తుంది. ఈ ఋషులు ఆ చారుఘోష నది కనిపెట్టారు కాబట్టి మన వచ్చిన భక్తాదులు కూడా ఆ నది దగ్గరికి పోయి పిల్లలకి నీళ్లు తాగించి వస్తున్నారు. పిల్లలకి చదువు బాగా వస్తుంది, వచ్చింది కూడా. అలాగే అమ్మవారు కూడా శ్రీ కొలన్ భారతదేవి స్వయంగా వెలిసింది. అమ్మవారి పేరు పుస్తక వాహిని అనే పేరు వచ్చింది. ఆ పేరు కూడా సప్త ఋషులు పెట్టారు. కాబట్టి ఇక్కడ ఏమేమి జరుగుతుంది కాబట్టి అక్షరాభ్యాసాలు కొన్ని వేల సంఖ్యలో జరుగుతాయి. వసంత పంచమి రోజున అమ్మవారికి కొన్ని లక్షల్లో అక్షరాభ్యాసాలు జరుగుతాయి. అలాగే భక్తాదులు కూడా లక్షల్లో వస్తున్నారు, వచ్చారు కూడా. అలాగే దసరా, నవరాత్రులు, కార్తీక మాసం, శివరాత్రి, వసంత పంచమి, మొన్నని ఈ మధ్య శాకాంబరిదేవి అలంకారం జరిగింది. ఇక్కడ విశేషము, ఈ కొలను భారతి దేవస్థానం చాలా బాగుంది. అమ్మవారికి ఒక కిలోమీటర్ దూరంలో కొలను ఉంది. ఆ కొలను కూడా బ సప్త ఋషులు కూడా ఈ అమ్మవారికి కొలను భారతి అనే పేరు పెట్టారు. మరి ఈ రోజు లేదు, ఆ రోజు లేదు, ఎప్పుడు కూడా అమ్మవారికి పూజలు జరుగుతున్నాయి. రోజు అమ్మవారికి అభిషేకాలు జరుగుతున్నాయి. అలాగే అక్షరాభ్యాసాలు జరుగుతున్నాయి. ఆదివారం లేదు, సోమవారం లేదు, శుక్రవారం లేదు, మంగళవారం లేదు, అమ్మవారికి అక్షరాభ్యాసాలు బాగా జరుగుతున్నాయి.
అలాగే ఎక్కువగా వసంత పంచమి బాగా చేస్తారు. తర్వాత శివరాత్రి బాగా చేస్తారు. దసరా, కార్తీక మాసం, నవరాత్రులు బాగా చేస్తారు. అక్షరాభ్యాసం చేయించుకునేటప్పుడు తల్లి తండ్రి టిఫిన్ చేయకుండా ఓన్లీ పాలు, పండ్లు తీసుకోవాలి.
ఇది కూడా ఎండోమెంట్లోకి వెళ్ళిందని తెలిసింది. కానీ ఇక్కడ ఇంకా అభివృద్ధి లేదు. అభివృద్ధి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీరు చెప్పండి అమ్మా, ముఖ్యంగా మీరు మొదట ఈ ఇలా ఈ విధంగా నల్లమల్ల అడవి ప్రాంతంలో ఈ విధంగా అమ్మవారు వెళ్ళడం, అదేవిధంగా పక్కనే చారుకోశిని నది తీరం ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది? ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం కానీ అమ్మవారిని దర్శించుకోవడం కానీ.
ఓం శ్రీ మాత్రే నమః. నాకు ఇక్కడ రావడానికి చాలా ఆనందంగా ఉంది. వచ్చినందుకు బాగుంది అనిపించింది గుడి కూడా. కానీ ఇక్కడ సరస్వతి దేవాలయం స్వయంభూగా వెలిసింది అని ఆంధ్రాలోనే మొదటి గుడి అని నాకు శ్రీశైలం వచ్చిన తర్వాత తెలిసింది. మేము ఇక్కడికి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాము. సరే వచ్చాం కదా, ఇక్కడ అమ్మవారిని దర్శించుకుందాము, పాపకి చ చదువు గురించి మంచిగా కోరుకుందామని చెప్పి తెలిసి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత గుడి వాతావరణం అన్నీ చూసి బాగా నచ్చి, ఎందుకు ఇలా ఉండడానికి కారణం ఏంటి, తెలంగాణలోని హైదరాబాద్ బాసర గుడి ఉన్నంత డెవలప్మెంట్ ఎందుకు లేదు అని నాలో నా కనిపించి, ఇంకా అలా డెవలప్ చేస్తే బాగుంటుందని ఇక్కడున్న ఇప్పుడున్న రాజకీయ నాయకులు కానీ డెవలప్మెంట్స్ కానీ ఎవరైనా సరే ఇలా దీన్ని దేవాదాయ శాఖ వారు కానీ ఈ గుడిని ఇంకొంచెం డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఉన్నటువంటి చారుకోసి నదీ తీర ప్రాంతంలో వెలిసినటువంటి ఆ కొలను భారతి క్షేత్రం ఒక అమ్మవారి అమ్మవారి యొక్క విశిష్టత ఇది. అమ్మవారు ఈ క్షేత్రంలో ఆ పుస్తకం చేతిలో పుస్తకం పట్టుకొని స్వయంగా వెలిసారు కాబట్టి అమ్మవారిని ఆ పుస్తక వాహిని అని కూడా పిలుస్తారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు తెలుపుతున్నటువంటి.